రత్నాలు ప్రకృతి ప్రసాదించినటువంటి వరాలు. రత్నాలకి గ్రహాలకి అవినాభావ సంబంధం ఉంది. ఇందులో కెంపు చాలా ప్రధానమైనది. మరి కెంపుని ఏ నక్షత్రాల వారు ధరించాలి? కెంపుని ధరించడం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి? ఏ గ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది అనేటువంటి విషయాల్ని పరిశీలిద్దాం. వ్యక్తుల జాతకరీత్యా కొన్ని గ్రహాలు ఆధిపత్యత అనుకూలంగా ఉండవు. గ్రహాల అనుకూలత కోసం శాంతి పరిహార ప్రక్రియల్ని వివిధ పద్ధతుల్లో పాటిస్తారు. ఈ నేపథ్యంలోనిదే రత్నధారణ. నవగ్రహాలకు ప్రతీకలుగా నవరత్నాల్ని పేర్కొంటారు. ఏ గ్రహం ప్రతికూలంగా ఉందో ఆ రత్నాన్ని జాతకులు ధరించడం ద్వారా ఆ గ్రహశాంతి ఏర్పడుతుంది. జాతకులకు కార్యానుకూలత కూడా సిద్ధిస్తుంది. గ్రహాల అనుకూలత కోసం దోషం లేనటువంటి రత్నాలను ధరిస్తే శ్రేష్టమైనటువంటి ఫలితాలు త్వరితగతిని ఏర్పడతాయి. ఉదాహరణకి కృత్తికా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, అలాగే సింహరాశి వారు ఈ కెంపుని ధరించినట్టయితే జీవితంలో ఉత్తమమైనటువంటి పదవులు లభిస్తాయి. సూర్యగ్రహ అనుకూలత కోసం కెంపు ధరించాలి. కెంపులో పలు రకాలున్నాయి. నవరత్నాల్లో ఇది రారాజు లాంటిది. ఎందుకంటే గ్రహరాజు అయినటువంటి సూర్యుడికి సంబంధించినటువంటి రత్నం కాబట్టి దీన్ని ధరించడం వల్ల జాతకులకి ఆరోగ్యం చేకూరి అదృష్టం కూడా కలిసి వస్తుంది. పదవులు త్వరితగతిని లభిస్తాయి. కెంపు ప్రకాశతత్వాన్ని బట్టి 6 విధాలుగా విభజిస్తారు. పద్మరాగం, సౌగంధి, కురువిందం, నీలగంధి, లాలుగంధి, రుధిరగంధి. కెంపులో తెల్లగీతలుంటే అది పడర దోషం, పగిలినట్లయితే త్రాసదోషం, ముక్కలుగా కోసినట్టయితే భిన్న దోషం, పొరలుగా ఉంటే జర్గర దోషం, నల్లని ఛాయ ఉంటే నీల దోషంగా భావించాలి. నిపుణుల్ని సంప్రదించి మేలుజాతి కెంపుని ధరించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఆరోగ్యం లభిస్తుంది. సూర్యానుగ్రహం కూడా ఏర్పడుతుంది. ఇవి.